Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ని సబ్జెక్ట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనం మ్యాథ్స్ డీల్ చేస్తాం. మ్యాథ్స్లో 6వ తరగతి, 7వ తరగతిలో ఉన్న ప్రతి లెక్కని కూడా షార్ట్ కట్ విధానంలో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈరోజు మనం 8వ తరగతిలో 6వ లెసన్ వర్గములు వర్గమూలాలు అనే టాపిక్ని డిస్కస్ చేయబోతున్నాం. అయితే మన NavaCHAITANYA ఎగ్జామ్స్ యాప్ ఒకటి ఉన్నదండి. దాంట్లో చక్కటి క్వాలిటీ బిట్స్తో మీ అందరికీ ఉపయోగపడే విధంగా, డిఎస్సి సాధించే విధంగా చక్కటి బిట్స్ని పొందుపరచడం జరిగింది. డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. సో ఈరోజు మనం క్లాస్కి వెళ్దాము. 8.6 వర్గములు వర్గమూలాలు అనే టాపిక్ చూద్దాం. మొదటి సమ్ చూడండి. క్రింది సంఖ్యల వర్గాల ఒకట్ల స్థానంలో ఒకటి అంకెలేవి, ఒకటి అంకెలేవి అన్నాడు. ఒకట్ల స్థానంలో ఒకటి అంకెలు కాదండి, అది ఒకట్ల స్థానంలోని అంకెలేవి. ఈ ఒకటి లేదులేండి, ఒకట్ల స్థానంలోని అంకెలు ఏవి అంటే చూడండి 81 స్క్వేర్. ఇప్పుడు ఈ 81 ఎలా రాయొచ్చు అంటే 81 ఇంటూ 81 రాయొచ్చు కదా. అప్పుడు ఒక్కొక్కటి ఎంత? ఒక్కటి. ఒక ఎనిమిది ఎంత? 8. 8 ఒకట్లు ఎంత? 8. 8 ఎనిమిదిలు ఎంత? 64. అంటే 1 8 8 16, 6 4 1 5 6. అంటే నాకు ఒకట్ల స్థానంలోని అంకె కావాలన్నాడు. ఈ ఒకట్ల స్థానంలోని అంకె కోసం ప్రతిసారి ఇంత చెయ్యాలా సార్ అంటే ఒకట్ల స్థానాన్ని మాత్రమే స్క్వేర్ చేస్తే సరిపోతుంది. ఒకట్ల స్థానాన్ని స్క్వేర్ చేయాలంటే సింపుల్గా ఇక్కడ తర్వాత సమ్ చూడండి, 272 స్క్వేర్ అని ఉందండి. అంటే వర్గం అంటే స్క్వేర్ చేయాలన్నమాట. అంటే 2 స్క్వేర్ చేస్తే చాలు, అంటే 2నే 2 సార్లు మళ్ళీ 2 స్క్వేర్ అంటే ఎంత అంటే 4. ఇప్పుడు మీకు అర్థమైందా? అలాగే ఇక్కడ తర్వాత దాంట్లో 9 ఉందండి. 9 9 81, 9 స్క్వేర్ అంటే 81. నాకు ఒకట్ల స్థానంలోని అంకె మాత్రమే చాలు, అంటే 81లో ఒకటిని మాత్రమే తీసుకోవాలి, 8తో మనకి సంబంధం లేనటువంటి విషయం. పాయింట్ అర్థమైందా? ఓన్లీ ఒకట్ల స్థానంలోని అంకె. ఇక్కడ 3 ఉంది, 3 మూళ్ళ 3 స్క్వేర్ అంటే 3 ఇంటూ 3, 3 మూళ్ళు ఎంతండి? 9. 4 స్క్వేర్ అంటే అర్థం ఎంతండి? 4 నాలుగుల 16, 16లో ఒకట్ల స్థానంలో అంకె ఎంతండి? 6. 7 ఏళ్ళ 81, ఒకట్ల స్థానంలో అంకె 1. అలాగే 8 ఎనిమిదిల 64, 64 అంటే ఒకట్ల స్థానంలో అంకె 4. 0 వచ్చినప్పుడు ఒకట్ల స్థానంలో అంకె చూసే పని లేదండి, 0 వచ్చినప్పుడు ఆన్సర్ 0నే. 6 ఆరుల 6 వచ్చినా 5 వచ్చినా ఒకట్ల స్థానంలో అంకెలు 5 6, 1 వచ్చినా 1 వస్తుంది, 0 వచ్చినా 0నే వస్తుంది. ఇగో ఒకట్ల స్థానంలో 6 5 1 0 అని అనుకో, ఖచ్చితంగా మళ్ళీ ఒకట్ల స్థానంలో అదే సంఖ్యలు వస్తాయి. వినపడిందండి? ఒకట్ల స్థానంలో 6 5 1 0 ఉంటే ఒకట్ల స్థానంలో మరలా ఏ సంఖ్యలు వస్తాయి అంటే అదే సంఖ్యలు వస్తాయి. మిగిలిన సంఖ్యలు వచ్చినప్పుడు కొంచెం చూసుకుంటే చాలు. అర్థమైందా? రైట్. నెక్స్ట్ చూడండి, క్రింది సంఖ్యలు ఖచ్చితమైన పరిపూర్ణ వర్గాలు. క్రింది సంఖ్యల్లో ఏ సంఖ్యలు ఖచ్చితమైన వర్గ సంఖ్యలు అసలు చూడగానే చెప్పేయగలం అంటున్నాడు. దీని అంతటికి ఒక లాజిక్ ఉంది, చెప్తా చూడండి ఒకసారి. 1 స్క్వేర్ అంటే ఒకట్ల స్థానంలో 1, 2 స్క్వేర్ అంటే 4, 3 స్క్వేర్ అంటే 9, 4 స్క్వేర్ అంటే 16, 5 స్క్వేర్ అంటే 25, 6 స్క్వేర్ అంటే 36, 7 స్క్వేర్ అంటే 49. అంటే చూడండి ఒక్క నిమిషం, 8 స్క్వేర్ అంటే 64, 9 స్క్వేర్ అంటే 81, 10 స్క్వేర్ అంటే 100. దాని గురించి వద్దు, తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు నేను ఏమంటానంటే 5 స్క్వేర్ చేసినప్పుడు ఒకట్ల స్థానంలో 5 వచ్చింది, 6 స్క్వేర్ చేసినప్పుడు ఒకట్ల స్థానంలో 6 వచ్చింది. 1 కానీ 9 కానీ, 1 కానీ 9 కానీ చేసామనుకో ఒకట్ల స్థానంలో ఒకటే వచ్చింది. ఫస్ట్ లాస్ట్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు 2 చూడండి, 2 కానీ 8 కానీ చేస్తే ఒకట్ల స్థానంలో 4 వచ్చింది చూడు. సో 3 కానీ 3 కానీ 7 కానీ చేస్తే ఒకట్ల స్థానంలో 9 వచ్చింది. 3 స్క్వేర్ కానీ 7 స్క్వేర్ కానీ చేస్తే 9 వస్తుంది అంటున్నాను. సో 4 స్క్వేర్ కానీ 6 స్క్వేర్ కానీ చేస్తే ఒకట్ల స్థానంలో 6 వచ్చింది, 5 స్క్వేర్ చేస్తే 25 వచ్చింది. ఇక్కడ నీకు 1 వచ్చింది, 4 వచ్చి, ఇప్పుడు 1 వచ్చింది, 4 5, నేను ఒకట్ల స్థానంలో 1 4 వచ్చింది, 5 వచ్చింది, 6 వచ్చింది, 9 వచ్చింది. రాని సంఖ్యలు 6 కూడా వచ్చింది. రాని సంఖ్యలు ఇక్కడ ఏంటి చెప్పండి కొంచెం. ఇక్కడ కొన్ని సంఖ్యలు రాలేదు, అవే 2 3 7 8 అనే ఈ 4 సంఖ్యలు ఏ నెంబర్ని స్క్వేర్ చేసినా ఒకట్ల స్థానంలో రావు. ఒకట్ల స్థానంలో ఈ సంఖ్యలు రానప్పుడు పరిపూర్ణ వర్గ సంఖ్యలు కావు అనేది వీటిని బట్టే డిసైడ్ చేయాలి. అంటే ఏదైనా సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో 2 3 7 8 కనిపిస్తే ఆ సంఖ్యల్ని పరిపూర్ణ వర్గ సంఖ్యలు కాదు అంటారు. సో దాని ప్రకారం ఇప్పుడు నాకు చెప్పండి, ఇందులో 7 ఉంది, సో ఇది కాదు, 3 ఉంది, ఇది కాదు, 8 ఉంది, 8 ఉంటే కాదు, 2 ఉంటే కాదు, తర్వాత ఇగో ఒకట్ల స్థానంలో 0 ఉంటే 5గా సార్, అది కూడా కాదు. ఇప్పుడు 0 గురించి మాట్లాడదాం. 0, ఈ 0 అనేది ఏంటి సార్ అంటే చూడండి, ఎప్పుడైనా సున్నాలు ఒక 0 ఉంటే నెంబర్ ఆఫ్ జీరోస్ సున్నాల సంఖ్య 1, 1 అంటే బేసి సంఖ్య. బేసి సంఖ్యలు వచ్చినప్పుడు అంటే 1 కానీ 3 కానీ 5 సున్నాలు కానీ లేదా 7 సున్నాలు కానీ ఇలా వచ్చినాయి అనుకో, ఆ సున్నాల సంఖ్య బేసి సంఖ్యల రూపం, బేసి సంఖ్యలన్ని సున్నాలు ఉన్నాయి కాబట్టి అక్కడ అది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదు. ఇక్కడ ఎన్ని సున్నాలు ఉన్నాయి? 3 సున్నాలు ఉన్నాయి, అంటే ఇది పరిపూర్ణ వర్గ సంఖ్య కానే కాదు. పాయింట్ అర్థమైందా? ఈ విధంగా ఒకట్ల స్థానంలో ఖచ్చిత పరిపూర్ణ వర్గాలు కావు అని మనం చూడగానే మనం డిసైడ్ చేసేయచ్చు. వేటిని డిసైడ్ చేసేయచ్చు?
స్థానంలో ఈ విధంగా 2 3 7 8 ఉన్న సంఖ్యలు మనం ఏమని చెప్పొచ్చు? 2 3 7 8 కనుక ఉన్నాయనుకో వెంటనే అవి పరిపూర్ణ వర్గ సంఖ్యలు కావు అని చెప్పొచ్చు. ఇక్కడ క్వశ్చన్ అదే ఇవ్వాలి, క్రింది సంఖ్యలు ఖచ్చితమైన పరిపూర్ణ వర్గ సంఖ్యలు కావు, కారణాలు తెలపండి అని క్వశ్చన్ ఉంది టెక్స్ట్ బుక్లో. సో ఇక్కడ మనం వాటికి కారణం ఏమని చెప్పాలి? ఇక్కడ ఒకట్ల స్థానంలో 2 3 7 8 ఉంటే అవి ఖచ్చితమైన పరిపూర్ణ వర్గ సంఖ్యలు కావు, ఫస్ట్ రౌండ్లోనే మనం చెప్పేయచ్చు. లేదా ఇంకో విధంగా ఎలా చెప్పాలి? సున్నాల సంఖ్య బేసి స్థానాలు అంటే బేసి నెంబర్స్లో ఉంటే, సో 1 0 కానీ 3 సున్నాలు కానీ 5 సున్నాలు కానీ 7 సున్నాలు కానీ ఇలా ఉన్నా అది ముందుగానే ఖచ్చితమైన పరిపూర్ణ సంఖ్య కాదు అని ఫస్ట్ రౌండ్లోనే మనం చెప్పేయచ్చు. సో నెక్స్ట్ చూడండి, క్రింది సంఖ్యల వర్గాల్లో ఏమి బేసి సంఖ్యలు అవుతాయి? ఒకటే పాయింట్ అండి, బేసి సంఖ్యల వర్గాలు బేసి సంఖ్యలు అవుతాయి. బేసి సంఖ్యలు అంటే ఏంటి? 1 3 5 7 9 ఈ సంఖ్యలు బేసి సంఖ్యలు అంటారు. ఈ బేసి సంఖ్యలు ఒకట్ల స్థానంలో బేసి సంఖ్యలు ఉన్నాయనుకో వాటి వర్గాలు కూడా బేసి సంఖ్యలు అవుతాయి. పాయింట్ అర్థమైందా? అంటే చూడండి 431 అలాగే 7779 ఈ రెండు ఒకట్ల స్థానంలో బేసి సంఖ్యలు ఉన్నాయి కాబట్టి వాటి వర్గాలు కూడా బేసి సంఖ్యలే అవుతాయి. నెక్స్ట్ చూడండి, క్రింది అమరికను పరిశీలించి లోపించిన అంకెలను కనుగొనండి. లోపించిన అంకెలు కనుగోవాలంట. అంటే ఏంటి చూడండి, 11 స్క్వేర్ అంటే 121, 101 స్క్వేర్. ఇక్కడ గమనించాలి ఏంటంటే 11కి మధ్యలో ఇప్పుడు 0 పెట్టాడు. అప్పుడు ఏం జరుగుతుంది? ఒక 0 పెడితే ఇక్కడ చూడండి జాగ్రత్తగా, మధ్యలో 2 పెట్టి 0 1 0 1 ఇలా రాశారనమాట. అర్థమైందా? ఇప్పుడు 1 తర్వాత నెంబర్ ఇలా రాశారు, 2 సున్నాలు పెట్టారు, మధ్యలో 2 పెట్టి ఇటు 2 సున్నాలు 1, ఇటు 2 సున్నాలు 1. పాయింట్ అర్థమైందా? నెక్స్ట్ ఇక్కడ ఎన్ని సున్నాలు పెట్టారు? తర్వాత 4 సున్నాలు పెట్టారు. 4 సున్నాలు పెడితే మనం కూడా ఒకటి పక్కన 1 2 3 4 సున్నాలు 2 రాసి 1 2 3 4 సున్నాలు పక్కన 1 రాయాలి. అర్థమైందా? ఇంతే, అన్ని నెంబర్స్ అలాగే రాశారు. మీరు దాన్ని కొంచెం ప్యాటర్న్ అర్థం చేసుకొని ఆ 2 అయితే కామన్గా ఉండిద్దండి, సున్నాలు పెరిగినప్పుడు సున్నాలు పెరుగుతూ ఉంటాయి. ఎడం వైపుకి పెరగాలి, 2కి ఎడం వైపుకి పెరగాలి, 2కి కుడివైపుకి పెరగాలి. ఓకేనా? వీటిని డెమ్లాస్ నెంబర్స్ అని కూడా అంటారు. గుర్తుపెట్టుకో, పేరు డెమ్లాస్ నెంబర్స్ అంటారు అనమాట. ఇక్కడ చూడండి సేమ్ 11 స్క్వేర్ అంటే 121, 101 స్క్వేర్ అంటే 10201. ఇక్కడికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ 100 తర్వాత నెంబర్ ఏమిచ్చాడంటే 100 మధ్యలోనే 2 సున్నాలు ఇచ్చాడు. కానీ నెక్స్ట్ దాంట్లో 10101 స్క్వేర్, 10101 స్క్వేర్ అంటే ఏం చేశాడంటే చూడండి, ఒకట్లో 3 వచ్చినాయి. మీరు గమనించాల్సింది ఇక్కడ ఈ ప్యాటర్న్లో ఏంటంటే ఒకట్లో ఇక్కడ 2 వస్తే ఏం చేశాడు, మధ్యలో 2 పెట్టి 0 1 0 1 అన్నాడు. ఇప్పుడు ఏమైంది, ఒకట్లో 3 వచ్చాయి. ఒకట్లో 3 వచ్చినాయి కాబట్టి మధ్యలో 3 రాసుకొని 0 2 0 1 0 2 0 1 ఈ విధంగా రాయాలి. ఆ తర్వాత ఒకట్లు 1 2 3 4 వచ్చినాయి అంటే మధ్యలో 0 పెట్టి 4 పెట్టి 0 3 0 2 1 0 3 0 2 1, సారీ 0 2 0 1, ఇక్కడ కూడా 2 0 1, అట్లా 0 0 3 0 2 0 1 0 3 0 2 0 1. ఈ విధంగా మనం ఏ నెంబర్లైనా ఎన్నైనా రాసేయచ్చు అనమాట. ఇప్పుడు నువ్వు దీన్ని అర్థం చేసుకో, ఇక్కడ 5 ఉందండి అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు నీకు 5 ఒకట్లు రావాలి, మధ్యలో 5 ఉందంటే, అంటే చూడు 1 0 1 0 1 0 1 0 1 1 2 3 4 5, 5 ఒకట్లు వచ్చేసినా ఆ విధంగా రాయాలి. పాయింట్ అర్థమైందండి? ఎన్ని ఉన్నా మనం హ్యాపీగా రాయొచ్చు, జాగ్రత్త రాయండి. ప్యాటర్న్ అర్థం చేసుకుంటే ఇక రాసేయచ్చు. ఇక్కడ ఒక అమరిక వచ్చిందండి. ఈ అమరికను బట్టి ఎలా వచ్చిందో చెప్తాను. యాక్చువల్గా లోపించిన సంఖ్యలు అన్నారు కానీ ఇక్కడ లోపించిన సంఖ్యలు డాష్లో ఉండాల్సినవి అనమాట. వాళ్ళు రాసేసారు, ఆల్రెడీ ఫిల్ చేసేసారు. అయితే నేను ప్యాటర్న్ ఏంటో చెప్తా, రేపు వద్దు నీకు అర్థమైద్ది. చూడు, 1 square plus 2 square plus 2 square is equal to 3 square అంటే ఏంటో చెప్తాడు. 1 స్క్వేర్ ప్లస్ 2 స్క్వేర్, రెండు వరుస సంఖ్యలు, వాటి లబ్ధం ఎంత? 1 1 ఇంటూ 2, స్క్వేర్లు వదులు, స్క్వేర్ల గురించి కాదు, ఒక్క 2 ఎంత? 2. దాన్ని మళ్ళీ యాడ్ చేస్తే 1 2 తర్వాత ఎంత నెంబర్ వచ్చింది? 3 వచ్చింది. దాని స్క్వేర్కి ఈక్వల్ అయింది. ఇప్పుడు 2 లెక్క చేద్దాం చూడు, ఒకసారి ట్రై చేద్దాం. 2 స్క్వేర్ 3 స్క్వేర్, 2 3 ఎంత? 2 3 6 కాబట్టి ఇక్కడ 6 స్క్వేర్. 2 3 ఇక్కడ 6 ఉంది కదా, 2కి 3కి 2 3 6 వచ్చింది. 6 స్క్వేర్ అంటే 6 తర్వాత నెంబర్ ఎంత? 7 కాబట్టి 7 స్క్వేర్. ఇక్కడ చూడండి, 3 స్క్వేర్ ప్లస్ 4 స్క్వేర్, 3 4 ఎంత? 12 స్క్వేర్. మొత్తం మీద 12 తర్వాత ఎంత నెంబరు? 13 స్క్వేర్. ఈ విధంగా ప్రతి నెంబర్ని మనం రాసేయచ్చు అనమాట. ఇక్కడ అర్థం చూడండి, 6 స్క్వేర్ ప్లస్ 7 స్క్వేర్, అక్కడ ఉండాలి డాష్, ఆ డాష్లో 6 7 42 స్క్వేర్, 42 తర్వాత వచ్చే నెంబరు 43 స్క్వేర్ అయిపోయింది. ఇలా రాసేయడమే. తర్వాత నెంబర్లు చూడండి, ఏడో లెక్క, సంకలనం చేయకుండానే మొత్తాన్ని కనుగొనండి. ఈజీగా కనిపెట్టవచ్చు. ఇదేంటంటే మొదటి ఎన్ బేసి సంఖ్యల మొత్తం, మొదటి ఎన్ బేసి సంఖ్యల మొత్తం ఫార్ములా ఎన్ స్క్వేర్. మొదటి ఎన్ అంటే ఏం లేదు, మనకి ఒకటి దగ్గర నుంచి ఖచ్చితంగా స్టార్ట్ అవ్వాలి. లెక్క వరుసగా ఉండాలన్నీ, 1 తర్వాత 3 తర్వాత 5 తర్వాత 7 తర్వాత 9, ఇట్లా మొదటి ఎన్ బేసి సంఖ్యలు. ఎన్ అంటే ఏంటనుకుంటామేమో, 1 2 3 4 5 అంటే ఇచ్చిన కౌంట్ చేసుకోవాలి. 5 వచ్చినాయి ఇక్కడ. సో ఇక్కడ నాకు ఫస్ట్ ఏమని రాసుకోవాలి? 5 స్క్వేర్ ఈక్వల్ టు 25 అయిపోయింది. ఫస్ట్ దాని ఆన్సర్ ఎంతండి? 25. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 నుంచి 19కి 10 బేసి సంఖ్యలు, 10 స్క్వేర్, 10 స్క్వేర్ అంటే ఎంత ఆన్సర్? 100. 23 వరకు 12 బేసి సంఖ్యలు, 12 స్క్వేర్, 12 స్క్వేర్ అంటే 144. అర్థమైందా? అలా ఈజీగా మనం దాన్ని కనిపెట్టేయచ్చు.
ఎనిమిదో లెక్క చూడండి. 49ను 7 బేసి సంఖ్యల మొత్తంగా వ్యక్తపరచండి. 49ని 7 బేసి సంఖ్యల మొత్తంగా అంటే 7 బేసి సంఖ్యలు రాయాలంతే. 1 + 3 + 5 + 7 + వరుసగా రాయటమే. 9 + 11 + 13, 7 వచ్చేసినాయి. అది 3 3 6 7 సరిపోయింది. నువ్వు కూడినా మళ్ళీ అదే వస్తుంది. సో ఈ విధంగా మనం దేన్నైనా రాయొచ్చు. 121ని రాయాలంటే 11 బేస్ సంఖ్యల మొత్తంగా రాయాలంట. 11 వరుస బేస్ సంఖ్యలు రాయాలంటే 1 నుంచి స్టార్ట్ చేసి 21 వరకు బేస్ సంఖ్యలు వరుసగా రాస్తే ప్లస్లు పెడితే వాటి మొత్తం 121 అవుద్ది అని చెప్తున్నాడు. ఓకేనా? ఇది ఒక ఇంట్రెస్టింగ్ సమ్ అండి. క్రింది సంఖ్యల వర్గాల మధ్య ఎన్ని సంఖ్యలు ఉంటాయి, ఎన్ని సంఖ్యలు ఉంటాయని అనవచ్చు. ఇచ్చోండి. అంటే అర్థం ఏంటంటే 12 స్క్వేర్ మరియు 13 స్క్వేర్. 12 12 ఎంతండి? 144. 13 13 ఎంతండి? 169. ఇవి పరిపూర్ణ వర్గ సంఖ్యలు అంటారు ఈ 144ని ఈ 169ని. ఎందుకంటే 12ని స్క్వేర్ చేసినప్పుడు ఈ నెంబర్ వచ్చింది, 13ని స్క్వేర్ చేసినప్పుడు 169 వచ్చింది. వీటి మధ్యలో పరిపూర్ణ వర్గం కానటువంటి సంఖ్యలే మిగతావన్నీ. అవి ఎన్ని ఉన్నాయి అంటారు. అప్పుడు అస్తమానం 12 స్క్వేర్ 13 స్క్వేర్, అప్పుడు 169లో నుంచి 144 మైనస్ చేసి వదిలేయకూడదు. 9లో 4 మైనస్ చేస్తే 5, ఇక్కడ 6లో నుంచి 4 మైనస్ చేస్తే 2. 25 అని రాయకూడదు, ఎందుకంటే 144ను మనం కౌంట్ చేసుకోకూడదుగా. ఇక్కడ చూడండి, వీటి మధ్యలోనే అన్నప్పుడు -1 చెయ్యాలి. మధ్యలో ఉన్న సంఖ్యలు కేవలం మధ్యలో మాత్రమే ఉన్న సంఖ్యలు అంటే -1 చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అని అన్న సంఖ్యలకి ప్లస్ చేయాలి. ఎప్పుడు డిఫరెన్స్ చేసి, ఇది డిఫరెన్స్ చేసానా 169 144కి డిఫరెన్స్లో మధ్యలో ఉన్న సంఖ్యలు అంటే -1 చేయాలి. అలా కాకుండా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉన్న సంఖ్యలు అంటే ప్లస్ చేయాలి. సరే, 24 వచ్చింది. సో అస్తమాటు ఎట్లా లెక్కలు చేయాలంటే మన వల్ల కాదు కాబట్టి ఏం చేయాలి సార్ అంటే చూడండి, గుర్తుపెట్టుకో, 12 స్క్వేర్ 13 స్క్వేర్ మధ్యలో అడిగాం కదా. ఎప్పుడైనా ఈ కింద ఉన్న నెంబర్ని ఎన్ అనుకో, ఈ కాన్సెప్ట్లో దీన్ని ఎన్ అనుకో. సో ఎన్ అని కనుక దీన్ని అనుకుంటే ఇక్కడ ఫార్ములా ఏంటంటే 2n అయిపోయిందండి. 2 × 12 2 12 24, ఆన్సర్ కంప్లీట్. అర్థమైందా? చిన్న నెంబర్ని ఎన్ అనుకోవాలి. ఇప్పుడు చూడండి, 25 స్క్వేర్ మరియు 26 స్క్వేర్ మధ్యలో ఎన్ని సంఖ్యలు ఉంటాయంటే, అంటే వర్గం కానటువంటి సంఖ్యలు లేదా వాటి మధ్యలో ఎన్ని సంఖ్యలు ఉంటాయంటే 25ని అనుకుంటే 2 25 ఎంతండి? 50. 50 వర్గం కానటువంటి సంఖ్యలు ఉంటాయి. ఆ విధంగా ఈజీగా ఏ సంఖ్య అయినా, ఇక మళ్ళీ నేను ఇప్పుడు అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ అర్థమైపోయింది. ఓకేనా? సో ఆ విధంగా ఈజీగా చేయండి. పాయింట్ అర్థమైందండి? సో 6.2 అభ్యాసం ఒకసారి చూద్దాం. క్రింది సంఖ్యల వర్గము కనుగొనండి. వర్గం కనుక్కోవాలంట. వర్గం అంటే ఏంటి? స్క్వేర్ రూట్ కనిపెట్టండి అంటున్నాడు.
సారీ వర్గమే కదా, వర్గమూలం కాదు. వర్గం కనుక్కోండి అంటే 32 స్క్వేర్ కనిపెట్టాలని అర్థం. 32 ఇంటూ 32 చేయమని. పాయింట్ అర్థమైందండి? 32ని వర్గం చేయాలంటే 32 ఇంటూ 32 చేయండి. చేస్తే వచ్చే ఎంత ఆన్సర్ ఉంటే ఆ ఆన్సరే మనకి ఈ సంఖ్య అవుతుంది. సో నేను దీనికి ఒక షార్ట్ కట్ కూడా చెప్తాను, మీరు మామూలుగా మల్టిప్లై చేసుకోండి. అలా కాకుండా నేను ఒకే ఒక షార్ట్ కట్ చెప్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు చూడండి, ఇక్కడ 32 ఉందనుకోండి, వర్గ సంఖ్య అన్నారనుకో, జాగ్రత్తగా ఆలోచించండి. దీన్ని ఏ అనుకుంటే, దీన్ని బి అనుకుంటే ఫస్ట్ బి స్క్వేర్ చేయాలి. వినపడుతుందా? అంటే 2 స్క్వేర్ చేస్తే ఎంత? 4. తర్వాత ఏ ఇంటూ బి, ఫస్ట్ స్టెప్లో 2 స్క్వేర్ అంటే బి స్క్వేర్ చేయాలి. తర్వాత ఏ ఇంటూ బి వచ్చిన దాన్ని మళ్ళీ ఇంటూ 2 చేయాలి. అంటే 3 2 6, 6 2 12. 12లో ఒక నెంబర్ వేసుకోగలం, ముందు నెంబర్కి క్యారీ ఇవ్వగలం. తర్వాత లాస్ట్లో ఏ స్క్వేర్ చేయాలి. ఏ స్క్వేర్ అంటే 3 స్క్వేర్, 3 స్క్వేర్ అంటే 3 3 9, 9కి 1 కలిపితే 10. ఆన్సర్ ఎంతండి? 1024. ఇంకో లెక్క చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. 35 స్క్వేర్ అనుకో, 35 స్క్వేర్ ఫస్ట్ 5ని స్క్వేర్ చేస్తే 25, ముందుకిద్దాం. తర్వాత ఏం చేయాలి? 5 3 15, ఈ రెండింటిని గుణించి మళ్ళీ 2తో గుణించాలి. 5 3 15, 15 2 30, 30కి 2ని కలిపితే 32. సో ఎదరదానికి 3 ఇవ్వాలి. సో 3 స్క్వేర్ అండి, 3 స్క్వేర్ అంటే 9, 9కి 3 యాడ్ చేస్తే 12, అంటే 1225. ఈ విధంగా చేయండి. సార్ ఇదంతా మనకు కష్టం ఎందుకు సార్ అని అనుకున్నాం అనుకో, సింపుల్గా ఏం చేయాలి? 1225 ఇంటూ 1200, సారీ అక్కడ 1225 లేదు, అన్ని చిన్న చిన్న నెంబర్లే. 100 వరకు అంటే 99 వరకు ఏ సంఖ్య నేను చెప్పినట్టు చేయొచ్చు. సార్ ఇదంతా నా వల్ల కావట్లేదు అనుకుంటే ఇంక ఇలాగే చేసేయడమే. 71 ఇంటూ 71 ఇవి చేసేస్తే నీకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ రెండో క్వశ్చన్ చూడండి. ఇక్కడ క్రింది సంఖ్యలను కలిగిన పైథాగరియన్ త్రికాలను రాయండి అనేసి ఒక క్వశ్చన్ ఇచ్చారు. అంటే ఎప్పుడైనా పైథాగోరియన్ త్రికాలను రాయాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్లో పైథాగోరియన్ త్రికాలలో ఏమేమి ఉంటాయో చెప్తాను చూడండి. M square minus 1, 2m, m square plus 1 అనే మూడు ఉంటాయండి. ఫస్ట్ మనం చెక్ చేయాలి. ఇక్కడ ఒక ప్రాసెస్, ఇది ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ని చెక్ చేసుకొని అక్కడ నుంచి లెక్కను స్టార్ట్ చేయాలి. ఎలాగో నేను చెప్తా చూడండి. M square minus 1, 2m, m square plus 1. First మీరు ఇది గుర్తుపెట్టుకోండి, అప్పుడు ఎలా చెక్ చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ మనం ఒక్కొక్క దాన్ని తీసుకోవాలి. ఎం స్క్వేర్ మైనస్ 1 తీసుకున్నాం అంటే నెంబర్ని m square minus 1 is equal to 6 అని రాసుకోవాలి. ఇప్పుడు -1 అవతలకి వస్తే ప్లస్ 1 అంటే 6 ప్లస్ 1 అంటే 7. ఎం స్క్వేర్ ఈక్వల్ టు 7 అయితే ఎమ్కి స్క్వేర్ రూట్ ఉందా అంటే స్క్వేర్ రూట్ లేదు కాబట్టి ఈ వాల్యూని మనం తీసుకోలేము. అంటే ఎం స్క్వేర్ మైనస్ 1 మనం దీన్ని తీసుకోకూడదు. సరే, అప్పుడు ఎం స్క్వేర్ ప్లస్ 1 కూడా చెక్ చేయాలి. ఎం స్క్వేర్ ప్లస్ 1 చెక్ చేయాలి. ఎం స్క్వేర్ ప్లస్ 1 చెక్ చేస్తే మళ్ళీ ఈ ప్లస్ 1 అవతలకి వస్తే మైనస్ 1 వచ్చింది, అంటే ఆన్సర్ ఇక్కడ 5 అయింది. పోనీ 5కి ఎం స్క్వేర్ ఈక్వల్ టు 5 అయితే m equal to square root of 5 అయింది. ఉందా అంటే లేదు. సో ఇది కూడా తీసుకోకూడదు, అంటే ఎం స్క్వేర్ ప్లస్ 1 కూడా తీసుకోకూడదు. మరి ఏం తీసుకోవాలి?
2m తీసుకుందాం. 2m equal to 6 అయితే m equal to ఎంత అయింది? 6/2. సో ఇక్కడ ఎంత వచ్చిందండి? 3. సో m value ఎంత? 3. ఇప్పుడు ఈ m తీసుకొని, ఈ m ఇప్పుడు 3గా తీసుకొని, m అని 3గా తీసుకొని చూడండి. ఇప్పుడు m value 3గా తీసుకొని నేను 3 కండిషన్లు సాటిస్ఫై చేయాలి. M square minus 1, m square అంటే 3 స్క్వేర్, 3 స్క్వేర్ అంటే 9 మైనస్ 1, 9 మైనస్ 1 అంటే ఎంతండి? ఎస్ 8. m square plus 1, 9 plus 1 అంటే ఎంతండి? 10. 2m, 2m అంటే ఆల్రెడీ మనం తీసుకున్నది 2mలో కాబట్టి ఇదే తీసుకుని లెక్క చేసాం కాబట్టి అసలు పెద్ద ప్రాబ్లం లేదు. వరుసగా రాసేయండి ఉన్న నెంబర్ని 6, 8, 10 కంప్లీట్. ఈ విధంగా ప్రాసెస్ని ఉపయోగించి చేయాలి. నేను మరొక లెక్క చెప్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ సాల్వ్ చేసేస్తున్నా. m square minus 1 అంటే m square minus 1లో ఫిట్ అయితే చూద్దాం. ఈక్వల్ 14, మైనస్ 1 అవతలకి వస్తే ప్లస్ 1 అంటే 15, 15కి స్క్వేర్ రూట్ లేదు, అవదు. 14 అంటే m square plus 1 ఒకవేళ చెక్ చేసాం అనుకో, మైనస్ 1 అంటే 13 అయితే 13 కూడా స్క్వేర్ రూట్ లేదు, వదిలే, ఈ రెండు కాదు. సో నేను 2m is equal to 14 తీసుకున్నప్పుడు m value ఎంత అయింది? 7 అయింది. m value 7గా తీసుకొని m square minus 1 is equal to 7 square minus 1 అనమాట. 7 ఏళ్ళు ఎంత అయింది? 49 మైనస్ 1 అంటే 48. 49 ప్లస్ 1 అంటే ఎంత అయింది? 50. 2m అంటే ఆల్రెడీ 7. సో 7, 48, 50. ఈ విధంగా చెక్ చేయాలి. పాయింట్ అర్థమైందండి? మీరు కూడా చెక్ చేసుకునేటప్పుడు ఫస్ట్ సార్ అన్నీ 2mతో చేసేస్తే ఈజీగా అయిపోద్ది, అట్లా చేయకూడదండి, అది wrong. M square minus 1, m square plus 1 ఆ రెండు అవ్వకపోతే అప్పుడు నువ్వు దగ్గరికి ఎక్కడ రావాలి? 2m దగ్గర రావాలి. అన్నీ ఫస్ట్ చూడడానికి 2m లాగే కనపడతాయి, ఎం అట్నే అలా చూసేసి మనం ఫైనల్ చేసేయకూడదు, అర్థమైందా? ఎట్టి పరిస్థితుల్లో m square minus 1, m square plus 1 check చేసుకున్నాక లెక్కలోకి రా, ఓకేనా? నెక్స్ట్ చూడు, ఇక్కడ 9 ఇచ్చారు కానీ 9 కాదండి, ఎందుకంటే 2m is equal to 18. నేను 2m రాయాలి ఫస్ట్, ఎమ్గా అసలు దాన్ని రాసుకోకూడదుగా. ఎమ్ అంతే, m square m square minus 1, m square plus 1 ఇది మాత్రమే రాయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్ అని రాయాల్సిన పని మనకు లేదు. ఇక్కడ రాంగ్ ఇచ్చారు, ఇగో ఈ రెండు లెక్కలు మనకు రాంగ్ ఇచ్చారు చూడండి ఒక్క నిమిషం. 2m equal to 18 అండి. ఎమ్ విలువ నాకు 9 అయినంత మాత్రాన అసలు నాకు 9తో సంబంధం లేదు. నేను 9 దేనికోసం మాత్రమే చేయాలి? m square minus 1 అనే m square plus 1 అనే కనిపెట్టడానికి చేయాలంతే. 9 9 81 మైనస్ 1 అంటే 80, 81 ప్లస్ 1 అంటే 82. వీటితో పాటు 18 తీసుకోవాలి కానీ 9 కాదు తీసుకోవాల్సింది, ఇది రాంగ్. ఇక్కడ కూడా 8 తీసుకున్నాడు, అది కూడా రాంగ్. ఏం తీసుకోవాలి? 16ని తీసుకోవాలి, ఓకేనా? 2m అని తీసుకోవాలి. నాకు 3 కండిషన్లు మాత్రం సాటిస్ఫై అవ్వాలి. ఎమ్ నాకెందుకు, నాకు పైథాగోరియన్ ట్రిప్లెట్స్ అంటే ఏంటనుకుంటున్నారు? పైథాగోరియన్ ట్రిప్లెట్స్ అంటే m square minus 1, m square plus 1 2m, ఈ మూడు, అంతేగాని ఓన్లీ ఎమ్ కానే కాదు. పాయింట్ అర్థమైందా? అది కథ. నెక్స్ట్ చూడండి, 90 పరిపూర్ణం 6400 వర్గమూలం కనుక్కున్నాడు. ఎలా చేయాలో జాగ్రత్త చెప్తా, నువ్వు జాగ్రత్త చూడు. ఓన్లీ ప్రైమ్ నెంబర్స్ మాత్రమే చేయాలండి. 2 ఎక్కం 30 200, జాగ్రత్త చూడు, పెద్ద లెక్క. 1600, 800, 2 ఎక్కం 400, 2 ఎక్కం 200, 2 ఎక్కం 100, 2 ఎక్కం 50, 2 ఎక్కం 25, 5 ఎక్కం 5 5 25. చాలా అక్కడ వరకు. ఇప్పుడు ఎన్ని రెళ్ళు వచ్చినాయి? 1 2 3 4 5 6 7 8, 8 రెళ్ళు, 2 ఐదులు. ఓకేనా? ఎలా రాయాలో చూడండి. 8 రెళ్ళు అంటే 2 into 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 5 into 5. Sir మీరు 5ని కింద రాశారు, మేము కూడా రాయాలంటే అవసరం లే, నాకు ప్లేస్ సరిపోక రాసే. నువ్వు కూడా ఎలా రాయాలి? రాసేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో సార్ ఏంటి సార్ ఇదంతా అంటే అది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదా నేను డిసైడ్ చేస్తున్నా. ఎలాగా పరిపూర్ణ వర్గ సంఖ్య కాదో చెప్తా చూడండి ఒకసారి. ఏది 6500కి వర్గమూలం కనుక్కోమన్నాడా డైరెక్ట్. చూడండి, ఇలా సెట్లాగా రాసుకోవాలి. సెట్లాగా రాయగలిగితే పరిపూర్ణ వర్గ సంఖ్య ముందు దానికి వర్గమూలం ఉందని అర్థం. సెట్లాగా రాయలేకపోతే అసలు దానికి వర్గమూలమే లేదని అర్థం. ఇప్పుడు రెండులు ఎన్ని సెట్లా రాయగలిగారు? 2 2 చొప్పున 4 సెట్లా రాయగలిగారు కాబట్టి రెండులు 4 తీసుకుంటే చాలు. ఒక్కొక్క బ్రాకెట్ నుంచి ఒక 2 అనమాట. ఇంటూ 5, 2 2 4, 4 2 8, 8 2 16, 16 5 80 అయిపోయింది. దీనికి వర్గ మూలం ఎంతండి? ఎంతండి? 6400కి వర్గమూలం ఎంతండి? 80. మనకదే వచ్చిందా? అంటే నెంబర్ని ఇక్కడ రాసే విధానం ఉందో చూసారా, అది చాలా చాలా ఇంపార్టెంట్. అది మనం రాసుకోగలిగితే ఈజీ అయిపోతుంది. ఇప్పుడు 90 అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య అని అన్నాడు. 90 అనేది వర్గ సంఖ్య కాదో చూద్దాం. 2 ఎక్కం 45 సార్లు, 5 ఎక్కం 9 సార్లు, 3 ఎక్కం 3 సార్లు. ఇప్పుడు చూడండి, 2 into 5 into 3 into 3. 3ని సెట్లా రాయగలిగావు కరెక్టే, కానీ 2ని 5ని సెట్లాగా రాయలేకపోయావు కాబట్టి ఇది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదు. 5 ఇంకోటి ఉండాలి, 2 ఇంకోటి ఉండాలి, అప్పుడు పరిపూర్ణ వర్గ సంఖ్య అయ్యేది. ఇప్పుడు చూడండి, 2325, 2352 అంటారు, సారీ 2352 అనేది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదా అంటున్నాడండి. ఐదో అవదో చేసేద్దాం చూడండి. 2352. ఇప్పుడు 2 11 2 22, 15 ఉంది, 7 2 14, 6 2 12. Okay, again 2 table, 5 2 are 10, 17, 8 2 are 16, 8 2 are 16. Again 2 table, 2 2 are 4, ఇంకొకటి 9 2 18, 4 2 8. Again 2 table. Okay, 14 2 28, 7 2 14. మూడో ఎక్కం వేద్దాం. మూడో ఎక్కం 4 3 12, 27, 9 3 27. ఓకే, 7 7 49. ఇక్కడ ఎన్ని రెళ్ళు వచ్చినాయి లెక్క పెట్టమ్మా. 4 రెళ్ళు వచ్చినాయి, ఒక 3 వచ్చింది, 2 ఏళ్ళు వచ్చినాయి. 4 రెళ్ళు, 1 2 2 2 1 3 2 ఏళ్ళు. ఓకే, ఈ రెండులో ఒక సెట్టు, 2 సెట్ సరిపోయింది, 7 సెట్ సరిపోయింది. ఇది పరిపూర్ణ వర్గ సంఖ్య. ఫస్ట్ క్వశ్చన్, ఇది పరిపూర్ణ వర్గ సంఖ్య కాదు. మరి ఇది పరిపూర్ణ వర్గ సంఖ్య కావాలంటే ఏ సంఖ్యచే గుణించాలి? అంతేనా క్వశ్చన్? అంతే. గుణించవలసిన కనిష్ట గుణిజాన్ని కనుగొనండి అన్నాడు. కొత్త సంఖ్య వర్గమూలం కనుక్కోండి. ఓకే, వర్గమూలం కనిపెడదాం. ఇప్పుడు ఈ సంఖ్యని, ఏ సంఖ్యని, ఇచ్చిన సంఖ్యని 2352ని ఏ సంఖ్యచే గుణించాలంటే ఇక్కడ ఏం తక్కువైంది? ఒక 3 తక్కువైంది. సో ఆ 3తో గుణించాలి. ఆ 3తో గుణించామనుకో ఆ సంఖ్య ఎంత అయింది? 2352. ముందు వర్గమూలం కనిపెట్టేస్తానే, ఆ సంఖ్య తర్వాత కనిపెడతా. ఇక్కడ 2, ఇక్కడ 2, ఇప్పుడు 3 కూడా తీసేసుకుందాం అనుకుంటున్నాం, 3 ఇంకో 3తో గుణించేద్దాం అనుకుంటున్నాం. సో 7. సో 2 2 4, 4 3 12, 12 7 84. ఇప్పుడు ఆ సంఖ్య ఏంటో చెప్పనా? ఆ సంఖ్యను ఎలా, దేనికి 84 అనేది పరిపూర్ణ వర్గమూలం అంటే 2352 ఇంటూ 3, 3 2 6, 5 3 15, 3 3 9, అంటే ఒకటి యాడ్ చేసాం, 3 2 6 1 7, 7056. 7056కి 7056కి పరిపూర్ణ వర్గమూలం ఎంతండి? 84. అది లెక్క ఆన్సర్. ఓకేనా? ఇదిగో 7056కి పరిపూర్ణ వర్గమూలం ఎంతండి? 84. ఏ సంఖ్య తగ్గింది? 3 అనే సంఖ్య తగ్గింది. ఆ 3 అనే సంఖ్యని మనం ఉన్నట్టుగా తీసుకున్నామంటే, ఇక్కడ తీసుకున్నామంటే ఎక్కడ గుణించాలి? దీనికి గుణిస్తే ఆ సంఖ్య ఏంటో తెలిసిద్ది. దీనికి వర్గమూలం ఆ 3ని తీసేసుకున్నాం కాబట్టి 84 అనేది అయింది. అర్థమైందా? ఆ విధంగా చేయాలి. ఓకే, నెక్స్ట్ సంఖ్య చూడండి. 9408ను ఏ కనిష్ట సంఖ్యచే భాగించినప్పుడు భాగఫలం పరిపూర్ణ వర్గం అవుతుంది? 9408 అండి. దీన్ని ఏ కనిష్ట సంఖ్యచే భాగించినప్పుడు భాగఫలం పరిపూర్ణ వర్గం అవుతుంది, భాగఫలం యొక్క వర్గమూలాన్ని కనుగొంటుంది అన్నాడు. ఇప్పుడు ఈ సంఖ్యను కూడా అలాగే చేయాలి. ఇక్కడ నేను అన్నిసార్లు చేయలేకపోతున్నాను, కానీ మీరు ఇక్కడ చూడండి ఒకసారి. రెండులు సెట్ ఉంది, ఇక్కడ రెండులు కూడా సెట్ ఉంది, ఇక్కడ రెండులు కూడా సెట్ ఉంది, ఏళ్ళు సెట్ ఉంది. కానీ ఏది సెట్ లేదు? ఒక 3కి సెట్టు లేదు. ఈసారి ఏమన్నాడు? భాగించినప్పుడు అన్నాడు. అంటే ఇప్పుడు ఆ 3తో భాగించేయాలి. 9408ని ఆ 3తో భాగించేస్తే 3316, 3136, సారీ 3136. దీనికి రూట్ ఎంత అంటే, ఇప్పుడు గుణిస్తే నువ్వు గుణించాలి, భాగించావు కాబట్టి అసలు ఇది లేకుండా ఈ 3 తీసుకోకుండా మిగతాది రెండు ఎన్ని సెట్లు ఉన్నాయి? 3 సెట్లు ఉన్నాయి. సో నువ్వు 2ని 3 సెట్లో రాసుకో. 7 ఒక సెట్ ఉంది, అయిపోయిందా? 2 2 4, 4 2 8, 8 7 56 అయిపోయిందండి ఆన్సర్. ఆన్సర్ అంతా 56. ఈ విధంగా లెక్కనండి చేయాలి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, 6 9 15లచే భాగించినప్పుడు అతి చిన్న వర్గ సంఖ్యను కనుక్కోండి అన్నాడు. 6 9 15లచే భాగించినప్పుడు అతి చిన్న వర్గ సంఖ్య కనుక్కోండి అంటే చాలా ఈజీ. ఇక్కడ చూడండి, అతి చిన్న వర్గ సంఖ్యను కనుక్కోవాలి అంటే ముందు నువ్వేం చేయాలంటే వీటి యొక్క కసాగు కట్టాలి. 6 9 15ల కసాగు ఎంత వచ్చిందంటే 90 వచ్చింది. ఇప్పుడు అతి చిన్న వర్గ సంఖ్యను కనుక్కోండి. ఇక్కడ చూడండి, 90 ఉంది చూసారా? 90 ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాసాడనుకో, 2 × 3 × 5, 2 × 3 × 5గా రాస్తే ఇక్కడ ఏమైందంటే 90 ఈ పై లెక్కలోనే చేసాం. 90 పరిపూర్ణ వర్గం అవుతుందా? 90 పరిపూర్ణ వర్గం అవుతుందా? మళ్ళీ ఇప్పుడు అదంతా ప్రాసెస్ చేయలేం కదా. 90 పరిపూర్ణ వర్గం అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు? 90 ఎలా రాసుకున్నాడు? 2 × 3 × 3 × 5గా రాశాడు. 3 సెట్టు ఉంది కానీ 2కి సెట్టు లేదు, 5కి కూడా సెట్ లేదు. నువ్వు అవ్వాలి అంటే ఏం చేయాలి అని అడిగాడు. అతి చిన్న వర్గ సంఖ్యను కనుగొనండి. వీటితో భాగించబడే అతి చిన్న వర్గ సంఖ్యను కనుక్కోవాలంటే ఇప్పుడు చేసావు కదా, సో నువ్వు ఎక్స్ట్రా ఇంకో 2 కావాలి, ఎక్స్ట్రా ఇంకో 5 కావాలి. 5 రెళ్ళు ఎంతండి? 10. ఈ 10 చేత 90ని గుణించాలి. 90 × 10 అంటే ఎంతండి? 900. ఈ 900 అనేది 6 9 15లచే భాగించబడు అతి చిన్న వర్గ సంఖ్య. అతి చిన్న సంఖ్య అంటే కసాగు కడితే చాలు, కానీ అతి చిన్న వర్గ సంఖ్య అంటే ఆ కాసాగుకి ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్లో ఏం కనిపెట్టాలి? పరిపూర్ణ వర్గ సంఖ్య, ఆ వర్గమూలం ఉన్న సంఖ్యని కనిపెట్టే విధానం ఏంటంటే దానికి కసాగు కట్టి సెట్లాగా రాయగలిగితే సెట్లాగా రాయడం, సెట్లాగా రాయలేకపోతే దానికి ఒక ప్రాసెస్ చెప్పాం కదా, అది మనం ఫాలో అవ్వాలి. ఓకేనండి, ఈ విధంగా లెక్కలు అనేవి చేయాలి. ఇక్కడ నుంచి రెండో పార్ట్లో చేద్దాం మిగతా అభ్యాసాలు. Okay, thank you.